రంజాన్ ఈద్-ఉల్-ఫితర్ నమాజ్ ప్రార్థనలకు హాజరయ్యారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్ లో 4000 మంది ముస్లిం సోదర సోదరీమణులతో ఉదయం 7:15కు ప్రారంభమైన రంజాన్ ఈద్-ఉల్-ఫితర్ నమాజ్ ప్రార్థనల కార్యక్రమానికి ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. వైసీపీ 42వ డివిజన్ అధ్యక్షులు అబ్దుల్ మస్తాన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పలువురు ముస్లిం సోదరులు నాయకులను కలుసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి ప్రార్థనలకు హాజరైన ముస్లిం సోదరులకు శీతల పానీయాలు ఇచ్చారు.
6 దించు. Okay sir.
రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 49వ డివిజన్లో ఉన్నటువంటి ఈద్గా మసీద్ దగ్గర ప్రేయర్స్ చేయడం, ఆ ప్రేయర్స్లో పాల్గొనే అవకాశం నాకు కలగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా పెద్దలతో కలిపి ఈరోజు ఇక్కడ ఈ ప్రేయర్స్లో కూడా పాల్గొన్నాను. గత మార్చి 1వ తారీఖు నుంచి అందరికీ తెలిసిందే రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ మాసం మొదటి రోజు నుంచి కూడా వీరందరూ కూడా కఠినమైన ఉపవాస దీక్షల్లో ఉన్నారు. ఆ రోజు నుంచి తెల్లవారుజాము నుంచి సాయంత్రం దాకా కూడా ఈ ఉపవాస దీక్షల్లో ఉండడం, కఠినమైన ఉపవాసం, అలానే రోజుకు 5 సార్లు ప్రేయర్స్ చేయడం, ఇలా వీరు ఈ 30 రోజుల పాటు పూర్తయిన తర్వాత నిన్న చంద్రుడు కనిపించిన తర్వాత ఈ రోజు రంజాన్ పండుగను అందరూ కూడా గట్టిగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఆ అల్లా దయ వల్ల నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గం.